గులాంగిరి చేసేటోళ్ళకే పోస్టులు, టికెట్లు, మిగతా వాళ్ళు మీకు కనిపించడం లేదా? సికింద్రాబాద్ లోక్సభ పరిధికి చెందిన వారికే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారా? bjp స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డిని ఉద్దేశించి ఎమ్మెల్యే raja singh పరోక్ష వ్యాఖ్యలు. దయచేసి ఇక తెలంగాణ bjp నాయకులు, ఈయన ఈయన వలస వచ్చిన వాదే raja singh గారు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా టికెట్లు ఇవ్వకూడదు, లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వండి. ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ వారు నడుస్తుంది బీజేపీలో. raja singh మహారాష్ట్ర నుండి వలస వచ్చిండు. raja singh అక్కడ ఎస్టీ, ఇక్కడ జనరల్ సీట్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏమంటాడు నేనే, గులాంగిరి చేసేటోళ్ళకే పోస్టులు, టికెట్లు, మిగతా వాళ్ళు మీకు కల్పించడం లేదా? సికింద్రాబాద్ లోక్సభ పరిధికి చెందిన వారికే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారా? అవును, అది bjp స్టేట్ ప్రెసిడెంట్ ఇష్టం ఉంటుంది, నీదేమి ఉంటుంది? నాకు తెలంగాణలో బీజేపీలో నాకు నచ్చిన లీడర్ kishan reddy. బీజేపీలో ఉన్నప్పటికి కూడా ఒక్కనాడు కూడా మతపరమైన స్టేట్మెంట్ ఎక్కడ ఇయ్యలే. మతాలను రెచ్చగొట్టేటట్టు ఇక్కడున్న హిందూ, ముస్లిం, క్రైస్తవులు, ఇంకా ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళ మీద ఒక హిందూగా కావచ్చు, ఒక bjp అధ్యక్షుడిగా కావచ్చు, అని ఏనాడు విద్వేషం కక్కలేదు, ఎవరిని రెచ్చగొట్టలేదు. ఇంకా బండి సంజయ్ అన్న అనవసరంగా ఆ కంపెనీ తీసుకొచ్చి మన దగ్గర పెట్టిండు. కానీ బేసిక్గా బండి సంజయ్ అన్న కూడా మంచోడేనట క్యారెక్టర్ పరంగా. కాకపోతే మరి ఆయనకు ఇక bjp పవన్ కళ్యాణ్ కాదా స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టు ఈ బండి సంజయ్ కూడా స్క్రిప్ట్ రాసి ఇవ్వచ్చు. కానీ బండి సంజయ్ గారు అధ్యక్షుడు కాకమున్నంత వరకు కూడా bjp ఎక్కడిక్కడ మతపరమైన ప్రసంగాలు కానీ మతపరమైన విద్వేషాన్ని కానీ రెచ్చగొట్టేలు ఎక్కడ ప్రసంగాలు సాగలే. కాబట్టి bjp అధ్యక్షుడిగా ఇక్కడ బండి అది మన kishan reddy గారు మంచి నిర్ణయమే. చాలా ఆయన రాజకీయ నాయకుడు ఏమైనా తెత్తాడో తెత్తలేడో కానీ రాష్ట్రంలో మాత్రం మత పిచ్చి లేకుండా అధ్యక్షుడిగా ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తలేడు, ఆ విషయంలో ఒప్పుకోవచ్చు. raja singh గారు అక్కడున్న ఎంఐఎం పార్టీ నేతలు వీళ్ళిద్దరు చేయబట్టే ఈ హైదరాబాద్లో మత కల్లోలాలు. వీళ్ళిద్దరు సైలెంట్గా ఉంటే అంత సైలెంట్గా ఉంటుంది, ఏ లొల్లి ఉండదు. వీళ్ళతో పాటు ఇంకో కొంతమంది దరిద్రులు ఉన్నారు. సాయంత్రం లైవ్ ఉన్నా చెప్తా, సాయంత్రం లైవ్ ఉన్నా అలా చెప్తా. కాబట్టి raja singh గారు మతపరమైన విద్వేషాలు రెచ్చగొడతారు, ఎంఐఎం పార్టీ లీడర్లు మతపరమైన విద్వేషాలు రెచ్చగొడతారు. వీళ్ళిద్దరి వల్ల ఇప్పుడు మనలాంటి సామాన్యులు మనం రెచ్చిపోయి ఉరకాలి. కాబట్టి ఇలాంటి లీడర్లను ఓడగొట్టాలి. అటు ఎంఐఎం పార్టీ వాళ్ళను ఓడగొట్టండి, ఇలాంటి లీడర్లను ఓడగొట్టండి. మనం సంతోషంగా సమాధానంగా ఉంటాం, మనకేం పంచాయతీ లేదా? హిందువులతోటి ముస్లింలకు, ముస్లింలతోటి హిందువులకు, క్రైస్తవులకు ఎవ్వరకు లొల్లి లేదు. వీళ్ళు చేయబట్టే లొల్లి, వీళ్ళ వల్లనే లొల్లి. మనకెక్కడిదే లొల్లి? మనం అంతా మంచిగా కలిసి ఉండేటోళ్ళం. మనకు గీ లొల్లి ఎక్కడిది? అరే ఇది ఒక్క ఫోన్ చేయాలి.